ముందుగా ఈరోజు ఒక మంచి రెసిపీ చూపించడానికి మీ ముందుకు వచ్చానండి. అదే karnataka style bisibelebath. చాలా టేస్టీగా ఉంటుంది, అథెంటిక్ డిష్ అండి. ప్రతి ఒక్కరూ చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు, నేను ఒక టూ మీడియం సైజ్ క్యారెట్స్ తీసుకున్నానండి, ఒక ఫైవ్ సిక్స్ బీన్స్ తీసుకున్నాను, ఒక పిడికెడంత గ్రీన్ పీస్ తీసుకున్నాను, ఒక నూలుకోలు తీసుకున్నాను. అన్నీ నీట్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ ఇప్పుడు రైస్ ఎంత తీసుకుంటామో అంత మన కందిపప్పు తీసుకోవాలండి. ఇప్పుడు ఫస్ట్ రెండు మెజర్మెంట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి. నీట్గా వాష్ చేసుకొని కొంచెం మంచినీరు వేసి నానబెట్టుకోవాలి. ఎప్పుడూ కూడా మనం ఈక్వల్గా తీసుకుంటేనే ఇలా అథెంటిక్గా మన bisibelebath అనేది నీట్గా కుదరద్దండి. చూడండి, ఫస్ట్ ఇలా వాష్ చేసుకొని నేనైతే నానబెట్టుకున్నాను. ఈ లోపల మనకు కావలసిన వెజిటేబుల్స్ అన్నీ నీట్గా వాష్ చేసుకొని చాప్ చేసి పెట్టుకొని కట్ చేసి పెట్టుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక కుక్కర్ తీసుకొని మన పప్పు బియ్యం రెండు వేసుకున్నాను. కావలసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా కట్ చేసుకున్నాను కదండి, అవి కూడా వేసి కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి నేను వన్ is to two రేషియోలో వాటర్ వేసుకుంటున్నానండి. కుక్కర్ డైరెక్ట్గా పెడుతున్నాను కాబట్టి నేను వన్ is to two రేషియోలో వాటర్ వేసుకొని కుక్ చేసుకుంటాను. చూడండి, నేను ఆయిల్ కూడా వేసుకుంటున్నా. ఆయిల్ ఎందుకు వేసుకుంటున్నాను అంటే అన్నం స్టిక్కీగా కాకుండా ఉండేదానికని వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను కొలత నేను ఒక గ్లాస్కి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటానని చెప్పాను కదండి, అదే రేషియోలో వాటర్ వేసుకొని నేను ఒకసారి కలుపుకున్నానండి. ఇప్పుడు నేను కుక్కర్ పెట్టుకుంటున్నాను, మూత పెట్టాను. టూ త్రీ విజిల్స్కి మన రైస్ అయితే రెడీ అయిపోతుందండి. ఈ లోపల నేను తిరుగుమాతకి రెడీ చేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక హాఫ్ క్యాప్సికమ్, క్యాప్సికమ్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు, కానీ ఎక్కువైపోతుందండి, మీడియంగానే వేసుకోండి. ఇప్పుడు నేను ఒక మీడియం సైజు టమాటో కూడా వేసుకున్నాను. ఇది బెంగళూరు టమాటా అండి, నాటు టమాటా కాదు. నేను దీంట్లో కావలసిన పదార్థాలు చూపిస్తున్నాను. వేరుశనగ పప్పు, ఇంగువ, కొంచెం ఉప్పు, మన మళ్ళీ తిరుమాతకు సరిపడా ఉప్పు అండ్ టామరిన్ పేస్ట్ అండి, చింతపండు పేస్ట్. నేను బిస్బిల్లా మెయిన్ వచ్చి bisibelebath powder. ఇది ఇంట్లో చేసుకునే వా టట్టు నేను మళ్ళీ ఇంకో వీడియో చేస్తానండి. ప్రస్తుతానికైతే నా దగ్గర కూడా అయిపోతే నేను ఎంటీఆర్ bisibelebath powder అయితే వాడుతున్నాను. అదే ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. ఏదైనా ఏ కంపెనీదైనా వాడుకోవచ్చండి. నేనైతే ఎక్కువ ఎంటీఆర్ఏ ప్రిఫర్ చేస్తాను ఏదే ఏదన్నా. ఇప్పుడు మన కుక్కర్ అయితే విజిల్స్ వచ్చేసిందండి. ఇప్పుడు కూల్ చలార్చుకొని మూత అయితే తీస్తున్నాను. చూడండి, మూత తీస్తే మన రైస్ అయితే ఇలా కుక్ అయింది. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టుకొని తిరుగుమాత పెట్టుకుందాము. చూడండి, స్టిక్కీ అయితే కాలేదు, మీకు అలా అనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు తీసి మనం కలుపుకునేటప్పుడు మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఇంకొక కడాయి పెట్టుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు రెండు ఈక్వల్గా వేసుకున్నాను. ఎక్కువ ఎందుకంటే ఎక్కువ ఆయిల్ వేయట్లేదండి ఇక్కడ. నేను నేను జస్ట్ తిరుగుమాతకి ఎంత కావాలో అంతే వేసుకున్నాను. ఈ ముందు జీలకర్ర వేసాను. జీలకర్ర వేసి మంచి అరోమా వచ్చిన తర్వాత వేరుశనగ పప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయ అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇంగువ కూడా వేసుకుంటాను. ఇంగువ వేసుకుంటే ఇంకొంచెం మంచి అరోమా అయితే వస్తుందండి. చూడండి, తిరుగుమాతలో ఎంత బాగుందో. మనం ఆంధ్రాలో సాంబార్ సపరేట్గా పెట్టుకుంటామండి. ఆల్మోస్ట్ ఆల్ అలానే ఉంటుంది, కొంచెం డిఫరెన్స్ అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. వీళ్ళ ప్రాసెస్ కూడా మనకి అన్నం కూర సపరేట్గా చేసుకోకుండా ఇలా bisibelebath అన్ని చక్కగా చేసుకోవచ్చు. మంచి ప్రోటీన్ ఫుడ్, అన్ని వెజిటేబుల్స్ ఉంటాయి, చక్కగా పప్పు ఉంది, అన్నీ ఉన్నాయి ఒక దాంట్లోనే. చూడండి ఎంత ఇప్పుడు ఆనియన్ కూడా వేసి కొంచెం లైట్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత క్యాప్సికమ్ కూడా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత మనం టమాటో కూడా వేసుకుంటామండి. ఇలా ఫ్రై అయిన తర్వాత చూడండి, జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ వెయిట్ చేస్తే అదే బాగా ఫ్రై అయ్యి ఆ పచ్చివాసన పోద్ది. అప్పుడు మన టమాటో కూడా వేసుకుంటున్నాము. ఈ టమాటో కూడా బాగా ఫ్రై అవ్వి మనకి ఆ టమాటో మెత్తబడుతుందండి. ఆ మెత్తబడినప్పుడు మనం కావలసినంత ఉప్పు కొంచెం వేసుకోవాలండి. ఆ తర్వాత మనం bisibelebath powder వేసుకుంటాం. ఇప్పుడు ఇవి కూడా బాగా ఫ్రై అయ్యి టమాటో మెత్తబడుతుంది. మనకి నాటు టమాటా లాగా ఈ బెంగళూరు టమాటా తొందరగా మెత్తబడదండి. మనకి అట్లా అనిపిస్తుంది కానీ మనకి బాగా ఉడుకు ఉడుకుతుందన్నమాట. చూడండి ఎంత బాగా మన కలర్ఫుల్గా ఉంది కాదు, ట్రై కలర్స్ లాగా ఎంత బాగుందో కాదు మన తిరుగుమాత. చూడండి, ఇప్పుడు నేను ఈ స్టేజ్లో bisibelebath పౌడర్ని నేను ఒక ఫైవ్ మెంబర్స్కి చేస్తున్నాను కాబట్టి త్రీ స్పూన్స్ టీ స్పూన్స్ వేస్తానండి. త్రీ టీ స్పూన్స్ వేసుకొని కలుపుకుంటున్నాను.
నేను ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా చింతపండు పేస్ట్ నేను ఎప్పుడూ రెడీ చేసి పెట్టుకుంటాను కదండి, ఆ చింతపండు పేస్ట్ చిక్కగా ఉంటుంది కాబట్టి ఒక్క టేబుల్ స్పూన్ వేసానండి. అంత రైస్లోకి ఈ ఒక్క టీ టేబుల్ స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇట్లా నీట్గా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక మనకి రెడీ అయిపోద్దండి. చూడండి ఎంత బాగా ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టి మనకి ఆయిల్ అంతా పైకి వస్తుందన్నమాట. ఈ స్టేజ్లో మనం ఉడికిన అన్నంని వేసి కలుపుకుంటాము. కొంచెం వాటర్ కావాలంటే ఒక టీ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవచ్చు. వేసుకొని కొంచెం బాయిల్ అయిన తర్వాత ఈ రైస్ అనేది యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు వేసేటప్పుడు మీకు అర్థమవుతుంది కదా, ఇది ముద్దగా లే ముద్దగా అవ్వలేదండి. జస్ట్ ఇట్లా కలిపితే మనకి అన్నం పొడి పొడిగా బాగా తెలుస్తుంది అన్నమాట. ఇప్పుడు తెలుస్తుంది చూడండి, ఇది ఇట్లా మనకి మనకి ఉడికిన తర్వాత పొడి పొడిగా ఇలా ఉంటుందండి. మనకి ఆయిల్ వేసినందువల్ల మనకి ఇట్లా ఉంటుంది అనమాట కన్సిస్టెన్సీ. ఇప్పుడు బా మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందండి. మన ఇక్కడ వాళ్ళు దీంతో కార బూందీతో నంచుకుంటారు, లేకపోతే పాపడు వడియాలు దాంతో నంచుకొని తింటారండి. ఇది అథెంటిక్గా తినే విధానం అనమాట. మనము ఏ ఫ్రైతో అయినా తినచ్చు, లేకపోతే చికెన్ కబాబ్స్తో అయినా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్ చేసి పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియో పెడితే అప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే మీ ముందుకు వస్తుంది. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching my videos అండి. See you in the next video. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో ట్రై చేయండి. చూడండి, ప్లేటింగ్ చేస్తున్నాను. ఇలా కార బూందీతో నేనైతే ప్లేటింగ్ చేసుకొని వేడి వేడిగా తింటానండి. చాలా యమ్మీగా ఉంటుంది. Thank you for watching my videos.